Hi, how are you? Welcome to Real Dreams of Life. ఈరోజు last part రుక్కు ఈ పూరులో ఉందా ఆఖరి భాగం ఈరోజు తెలుసుకుందాము. రుక్కు ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్తుంది పరిగెత్తుకుంటూ. రాజీవ్ అలా అన్నాడని చెప్పి తను తలుపు వేసుకుంటుంది. వేసుకొని బెడ్రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది మంచం మీద పడుకొని. ఏంటి నేనైనా ఎవరో తెలియని వ్యక్తి గురించి ఎందుకు ఇంత బాధపడుతున్నాను? అయినా అతను నా చేయి పట్టుకున్నాడు, నేను చనువుగా మాట్లాడబట్టే కదా, నేను ఇంట్రెస్ట్ చూపించబట్టే కదా అని ఏదో తను అదోలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అలానే నిద్రపోతుంది. సాయంత్రం అయ్యేసరికి రవి ఇంటికి వస్తాడు. వచ్చి తలుపు కొడతాడు. రుక్కు ఎంతసేపటికి తలుపు తీయదు. తర్వాత రవి చాలాసేపు మొత్తం ఇల్లంతా బయట నుంచి చూస్తాడు. అయినా సరే రుక్కు ఎంతసేపటికి తలుపు తీయదు. రవికి డౌట్ వస్తుంది. ఇంకా తలుపు బద్దలు కొట్టి లోపలికి వెళ్తాడు. రుక్కు నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు రవి ఏంటి ఇంత మత్తు నిద్ర, రుక్కు రుక్కు అని పిలుస్తాడు. కానీ తను పలకదు. తను నిద్రపోతూ ఉంటుంది. తన చేతిలో ఒక లెటర్ ఉంటుంది. వెంటనే రవి అది తీసుకొని చూస్తాడు. ఆ దాంట్లో ఏమండి రవి మీకోసమే ఈ రుక్కు రాస్తుంది అని రాసి ఉంటుంది. రవి కంగారు పడుతూ ఉంటాడు. ఆ లెటర్లో ఏమండి నేను మిమ్మల్ని ఇష్టపడ్డాను, అలానే మిమ్మల్ని నా జీవితంగా భావించాను, కానీ మీరు నల్లగా ఉన్నారని నేను తెల్లగా ఉన్నారని నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ ఈ మధ్య నా మనసు ఏదో రకంగా ఉంటుంది. ఈరోజు జరిగిన సంఘటన నా మనసును కలిచివేసింది. నేను మీతో మాట్లాడదామని అనుకునే సమయం కూడా నాకు రాలేదు. ఒక్క క్షణంలో నేనేమన్నా తప్పు చేశానా అనిపించింది. మీకు భోజనం పెట్టి నేను వస్తున్నప్పుడు ఒక అబ్బాయి నాకు ఎదురుపడ్డాడు. తనను చూసి నేను ఆకర్షితురాలయ్యాను. నాకు చాలా మంచిగా అనిపించింది. కానీ మా ఇద్దరి మధ్య ఇట్లాంటిది ఏమీ సంభాషణ జరగలేదు. కానీ తను నువ్వు చాలా అందంగా ఉన్నావు నా చేపట్టుకున్నాడు. నాకు ఒక్క క్షణం అతనికి ఆ చనువు ఇవ్వడానికి కారణం నేనే అనిపించింది. నేను మహాపతివ్రతగా ఉన్నాను, ఎప్పుడూ ఏ తప్పు చేయలేదు. కానీ ఈ ఈ మీ దగ్గర ఎంత మంచిగా ఉండి ఒక పరాయి వ్యక్తి నా చేయి పట్టుకోగానే నా మనసు అల్లకల్లోలంగా అయింది. నేను అలానే ఇంటికి వచ్చాను. మీతో మాట్లాడాలనుకున్నాను, కానీ నా మనసు ఉండబుద్ధి కాలేదు. నేను ఏ తప్పు చేయకపోయినా కానీ నేను భవిష్యత్తులో ఏమన్నా తప్పు చేస్తానో భయంగా ఉంది. మీలాంటి మంచి భర్తను నేను వదులుకోలేను. అందుకే మీకు ఈ ఊరికి నేను శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆ లెటర్లో రాసి ఉంటుంది. వెంటనే రవి చాలా బాధపడతాడు. ఏమైంది రుక్కు రుక్కు అని చూస్తాడు. చూస్తే రుక్కు బోర్లా పడుకుని ఉంటుంది. తన చెయ్యి కట్టే ఉంటుంది. రక్తం అంతా పోతుంది. ఇంకా వెంటనే చుట్టుపక్కల వాళ్ళని పిలిచి ఆసుపత్రికి తీసుకువెళ్తారు. వాళ్ళు పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్తారు. వెంటనే రుక్కుని అలా తీసుకెళ్తారు. కానీ రుక్కు అక్కడే చనిపోతుంది. ఆఖరికి రవి చాలా బాధపడతాడు. ఆ వ్యక్తి ఎవరని ఆరా తీయాలని చూస్తాడు. కానీ ఆ వ్యక్తి ఎక్కడ కనిపించడు. ఈ విధంగా రుక్కు ఆఖరికి ఈ పూరులో ఉన్నా లేనట్టే తను చనిపోయింది. కొంతమంది జీవితాలు అలానే ఉంటాయి. క్షణికావేశంలో చేసే తప్పుల వల్ల ఎంతో పశ్చాత్తాపపడాల్సి ఉంటుంది. కానీ రుక్కు ఏ తప్పు చేయకపోయినా తన మనసు చంచలంగా అవుతుందన్న ఆలోచనతో తను చాలా బాధపడింది. విన్నారు కదా, మరి ఇంకొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి వీడియోల గురించి మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్.